చెప్దాం అనుకున్నా, పార్టీలు అనేది ఎక్కడ కూడా ఎలక్షన్ వరకే. దయచేసి మీ అందరూ కూడా ఇక్కడ ఉన్న అన్ని పార్టీల వారికి చెప్తా ఉన్నా, రాజకీయాలు కానీ పార్టీలు కానీ ఓన్లీ ఎలక్షన్ వరకే ఉండాలి. తర్వాత అంతా అభివృద్ధి మీదే దృష్టి కేంద్రీకరించాలా. కార్పొరేటర్ గారు, నేను వేరే వేరే పార్టీలైనా మీ అందరికి చెప్తా ఉన్నాను, అందరం కలిసి పనిచేద్దాం. ఎన్టీపీసీ గ్రోనప్ అవ్వాలా, ఎన్టీపీసీ బాగుండాలా, మనందరం బాగుండాలా, మన చుట్టూ ఉన్న పరిశ్రమలు బాగుండాలా, మీ జీవితాలు కూడా బాగుండాలన్న దృక్పథంతో ముందుకెళ్దాం. All the best. ఎవరు కూడా ఏ విధమైన పార్టీలు ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత పార్టీలు ఎక్కడా తీసుకురావద్దని చెప్పి మనం చేసి అందరూ కలిసిమెలిసి పనిచేద్దాం.
అందరికీ కూడా మా గ్రామం తరఫున.
మైక్ రీసౌండ్ వస్తుంది.
Hello. Respected Honorable MLA Shri Ramesh Babu garu, respected Shri S.K. Sinha sir, CGM NTPC Management, respected GMC 77 ward corporator, thank you very much for the inauguration program of this NTPC Management CSR fund activity, construction of community hall in Chinnapalem.
అందరికీ నమస్కారం. ఎన్టీపీసీ సీజీఎం గారికి, వారి హెచ్ఆర్, ఇతర సిబ్బందికి, స్థానిక కార్పొరేటర్ నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఎన్టీపీసీ సిఎస్ఆర్ నిధుల్లో ఈరోజు చిన్నపాలెంలో 12,60,000 రూపాయలతో ఒక కమ్యూనిటీ హాల్ నిర్మించడం, మరి దాన్ని నా చేతుల మీదుగా ప్రారంభించడం అనేది చాలా ఆనందం. నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి ఓపెనింగ్ ఇదే కాబట్టి 5 సంవత్సరాలు కూడా ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు మనం రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ, ఎన్టీపీసీ సిఎస్ఆర్ నుంచి కానీ, ఇతర పరిశ్రమల నుంచి కానీ తెచ్చుకుని నియోజకవర్గాన్ని బాగు చేసుకుందాం. మీరు చేయవలసిందల్లా పరిశ్రమలు బాగుంటేనే మనం బాగుంటాం. వారికి సహకరిస్తూ, వాళ్ళతో కలిసిమెలిసి ఉంటూ, మీకు కావాల్సిన ఏమైనా ఉంటే మాలాంటి వాళ్ళ ద్వారా చేయించుకుంటూ, ఏ రకమైన ఈ కార్డియల్ రిలేషన్ ఎక్కడా మిస్ అవ్వకుండా, ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్నదమ్ముల్లాగా మనం ఉంటూ, పరిశ్రమల నుంచి ఎంత మనం వాడుకోగలగాలి, ఎంత వాళ్ళ నుంచి మనం ఫండింగ్ చేయించుకోవాలనే దాని మీద చాలా జాగ్రత్తగా మనం ఉంటే తప్పకుండా అన్ని పనులు జరుగుతాయని చెప్పి, మరి ముఖ్యంగా ఈ వర్షంలో ఈరోజు ఏమైనా క్యాన్సిల్ చేస్తారేమో అనుకున్నాను. ఉదయం ప్రకాష్ గారికి ఫోన్ చేస్తే క్యాన్సిల్ చేసే సమస్య లేదన్నారు. వెరీ గుడ్ అండి, చాలా బాగా చేశారు. Thank you very much. భవిష్యత్తులో కూడా మీ కోఆపరేషన్ మా ప్రాంతానికి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
All the dignitaries present over here. First of all, I would like to congratulate our Honorable MLA sir for his tremendous win in this election. And sir, as I have been discussing with him, we have a very good small gesture from NTPC. We have been listening to the people. Madam is always interacting with us. We listen to them, understand their requirement and try to fulfill some of them. This is one of them, sir. And I just want to say that this thing will continue for the future also. We are very happy in participating in this type of things for creating some infrastructure in the villages, that are project affected villages, and we'll be continuing this, sir. So, congratulations once again, sir, for your victory. And thank you very much for inviting me here and giving me this opportunity for inauguration of the. Thank you, thank you very much.